Welcome students and my dear parents. J E E Advance twenty twenty five examination రోజు మీరు ఇన్స్ట్రక్షన్స్ ఏం ఫాలో అవ్వాలి, ఏమి క్యారీ చేయాలి, డాక్యుమెంట్స్ అనేవి, and paper one paper two gap టైంలో ఏం చేయొచ్చు అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. Reporting time at your center seven A M. మీరు సిక్స్ ఫార్టీ ఫైవ్ కల్లా రీచ్ అవ్వడానికి చూసుకోండి. మీరు కంపల్సరీ తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్ లిస్ట్లో ఫస్ట్ వన్ మీ admit card, second one original I D proof, ఏదైనా ఒకటి క్యారీ చేయొచ్చు. Third one pen, pencil, sharpener, eraser, వీటిని తీసుకోవచ్చు. Fourth one transparent water bottle, ఇవి కంపల్సరీగా తీసుకొని వెళ్ళండి. నెక్స్ట్ మీకు ఇన్సైడ్ ఎగ్జామినేషన్ హాల్లో మీ యొక్క చైర్, మీకు ఏ రూమ్లో ఎగ్జామ్ ఉంటుంది ఆ రూమ్కి సంబంధించిన మీ చైర్ సిస్టమ్, I mean మీరు ఎక్కడ కూర్చోవాలనేది మీకు ఎయిట్ థర్టీకి మార్నింగ్ పేపర్ అయితే ఆఫ్టర్నూన్ టూ పిఎంకి అలో చేయడం జరుగుతుంది. రఫ్ రఫ్ వర్క్ చేసుకోవడానికి మీకు స్క్రిబ్లింగ్ ప్యాడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్స్ట్రా కూడా మళ్ళీ ప్రొవైడ్ చేయరు, దాన్నే కంపల్సరీగా యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఇది మీరు ఎక్కడైతే కూర్చొని ఉంటారో మీకు అసైన్ చేసిన ప్లేస్లో అక్కడే మీకు స్క్రిబ్లింగ్ ప్యాడ్ ఆటోమేటిక్గా మీకు ముందే పెట్టిస్తారు, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. దానిపైన సైన్ చేయాలి, అది మీరు అవుట్ సైడ్ తీసుకోవడం రావడానికి వీలుండదు. కంపల్సరీగా మీ ప్లేస్లోనే అక్కడే ఉండాలి. పేపర్ వన్ కంప్లీట్ అయినా పేపర్ టూ కంప్లీట్ అయినా అది అక్కడే వదిలేసి రావాలి, ఎవరు బయటికి తీసుకొని రాకండి. మీకు అసైన్ చేసిన సిస్టంలో మీకు ఆల్రెడీ మీకు డీటెయిల్స్ డిస్ప్లే ఉంటాయి, ఒక్కసారి వెరిఫై చేసుకోండి. అలాగే మీకు ఇన్స్ట్రక్షన్స్ అనేవి బిఫోర్ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి ముందే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ లాగిన్ ఐడి డీటెయిల్స్ కనుక చూసుకుంటే మీ రోల్ నెంబర్ అండ్ మీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే, పాస్వర్డ్ అంటే date of birth D D M M Y Y Y Y ఫార్మాట్లో మీరు ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మీకు లాగిన్ అవుతుంది. అక్కడ మీకు మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ కూడా మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. సో ట్వంటీ ఫైవ్ మినిట్స్ before మీకు ఇన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి అవి క్లియర్గా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ డ్రెస్ కోడ్ విషయానికి వస్తే, అలాగే మీరు అవాయిడ్ చేసిన అవాయిడ్ చేయాల్సిన విషయం ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి మీ అడ్మిట్ కార్డులో. Smart, digital, programmable, analog watches watches allow చేయరు. Mobile phones, Bluetooth device, earphones, microphone, pagers, health bands, smart glasses, electronic gadgets, printed or black or hand written papers, log tables, writing pads, scales, geometry, pouches, calculators, pen drives, electronics pen, wallet, goggles, ఇవన్నీ ఏవి అలో చేయరని క్లారిటీగా మెన్షన్ చేశారు. సో మీరు సింపుల్గా మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఎలా అయితే వెళ్ళారో అలా సింపుల్గా వెళ్ళడం best. Normal dressing, normal చెప్పులు వేసుకోవడం ఇంకా బెస్ట్. మళ్ళీ హై హీల్స్ వేసుకోవడం ఇవన్నీ చేయడం, next bangles, heavy buckles, bangles అంటే నార్మల్గా అయితే ఓకే, కానీ కొన్ని చాలా హెవీగా ఉన్నాయి ఉంటాయి, వాటిని క్యారీ చేయకండి. జ్యువెలరీ అవాయిడ్ చేయండి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి, you are advised not to wear charm tabes items containing metals, ring, bracelet, ear rings, nose pin, chain, pendant, badge, brooch, hair pin, hair band, cloths with the big buttons. So ఇవి ఏ ఉన్నా అనవసరంగా ఆ రోజు టైం వేస్ట్ తప్ప మనకి ఏముండదు. కాబట్టి simple normal dress, normal chappals carry చేసుకోండి, వేసుకొని వెళ్ళడం ఇంకా బెస్ట్. అండ్ ఇక్కడ మరి పేపర్ వన్ కంప్లీట్ అయిన తర్వాత గ్యాప్ ఉంటుంది కదా, లంచ్ టైం ఇస్తారా పేపర్ వన్కి పేపర్ టూకి ఏం చేయాలంటే బెస్ట్ మీరు ఇంటి దగ్గర నుంచి హోమ్ ఫుడ్ క్యారీ చేసుకోండి. కంపల్సరీగా మీకు లంచ్ బ్రేక్ టైంలో టైం ఉంటుంది, కానీ మీరు వెళ్తున్న సెంటర్స్లో అక్కడ మీకు ఫుడ్ అవైలబిలిటీ నియర్ బై ఉంటాయో ఉండవో తెలియదు. మీరు బెస్ట్ మీ యొక్క లంచ్ క్యారీ చేసుకుంటే చాలా బెటర్. ఆ గ్యాప్ టైంలో మీరు లంచ్ చేసుకోవడానికి మీకు ఈజీ అవుతుంది. పేపర్ వన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు బయటికి అలౌ చేస్తారంటే చేస్తారు. కంటిన్యూగా పేపర్ వన్ అయిపోయింది కదా అని చెప్పి కంటిన్యూషన్లో పేపర్ టూ కూడా హాల్లోనే కంటిన్యూ ఉండాలని ఏముండదు. మీరు బయటికి రావచ్చు, వచ్చిన తర్వాత లంచ్ చేసి రిలాక్స్ అయ్యి మళ్ళీ పేపర్ టూ ఎగ్జామ్ రాయడానికి అటెండ్ అవ్వచ్చు. మళ్ళీ పేపర్ టూకి వెళ్తున్న టైంలో కూడా ఫ్రిస్కింగ్ ప్రాసెస్, మీ డాక్యుమెంట్స్ మళ్ళీ వెరిఫై చేస్తారు. ఫస్ట్ పేపర్ వన్కే మేము డాక్యుమెంట్స్ చూపించాం కదా, మళ్ళీ అవసరం లేదనుకోకండి. Original document, I mean original I D proof మళ్ళీ సెకండ్ టైం మీరు పేపర్ టూకి అట్లా మళ్ళీ అలౌ చేస్తున్న టైంలో కూడా వెరిఫై చేస్తారు. పేపర్ టూ టైంలో మీకు ఏదైతే ముందు పేపర్ వన్కి అలాట్ చేసిన మీ రూమ్ అండ్ మీ చైర్ ఉంటుందో అక్కడికి వెళ్ళి కంపల్సరీ ఆక్యుపై చేయాల్సి ఉంటుంది. సేమ్ మళ్ళీ పేపర్ టూ స్టార్ట్ అయిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. మీ లాగిన్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి మీ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అందరికీ all the best. Thank you.